శ్రావణమాసే శుక్లపక్షే ఏకాదశే తిథౌ వాసరస్తు బృహస్పతివాసరే నక్షత్ర విదధర్మబ్రహ్మగోత్రోద్భవస్య ఇంద్రో శ్రీధరాచార్యామధేస్య విజయప్రసాద బ్రహ్మశివోద్భవస్య ఆలయ సన్నిధే రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజయాం మహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం శ్రీ ఆ తదుపరి మీ శిరస్సు పైన సంప్రోక్షణ చేసుకోండి. ఆయాంతో సుమహాగణాధిపతి పూజార్థం మమ యజమానస్య దుర్దక్షకారకాః కలుషోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
ఆత్మానంద సంప్రోక్ష
ఆత్మానాన్ని సంప్రోక్ష్య. అలాగే కాసిన అక్షంతలు వరువులందరూ కూడా అక్షంతలు చేతిలో పట్టుకోండి. వధువులందరూ కూడా వరునికి కంకణ ధారణ చేయాలి. కంకణ ధారణ వధువు ఎందుకు చేయాలి? వరునికి మీ పక్కన పురోహితులు పురోహితులు చేయాలి. నిమిషం మీ పక్కన మీ వధువుని కాబట్టి వారిచే కంకణ ధారణ చేసుకోవాలి. కంకణ ధారణ చేయడం, ఈ కంకణం అనేది విజయానికి నిదర్శనం కాబట్టి ఆ ఈనాడు వరుడు బయటకు వెళ్ళేటప్పుడు తను ప్రతి ఒక్క కార్యక్రమంలో విజయాన్ని సాధించి క్షేమంగా ధనాన్ని తీసుకుని రావడానికి వరుడు వరునికి కంకణ ధారణ కంకణం తీసుకోండి, వరునికి కంకణ ధారణ చేయండి. ఓం విశ్వే ముహూర్తోస్తు. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏకః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అలాగే వరుడు చేతుల్లో అక్షంతలు వధువు పెట్టండి. ఇప్పుడు వరుడు వధువుకి కంకణ ధారణ చేయాలి. వధువు ఎందుకు కంకణ ధారణ చేయాలి? నేను బయటకు వెళ్తున్నాను కాబట్టి ఆ కార్యక్రమంలో ఎలాంటి అపశృతులు జరగకుండా ఉండడం కొరకై నేను విజయాన్ని సాధించి వచ్చేంత వరకు నువ్వు నిగ్రహంతో ఉండడం ఉండమని ఆ యొక్క వధువుకి వధువు కంకణధారణ చేస్తున్నారు. ఎడమ చేతికి కంకణధారణ చేయాలి. ఓం నమో నమో భవతి జాయమానోహరాంతే దర్శామి చక్రే భాగం దేవేభ్యో విదధాత్యాయ అలాగే వధువు చెప్పినటువంటి అక్షతలు వరుడికి పెట్టండి. వరుడు కాస్త కాలు ముందుగా ముందుకు ఇలా పెట్టండి. వధువు ఆశీర్వాదం తీసుకుంటుంది.
శతమానం భవతి శతావః పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
వధువు వరుడందరూ కూడా అనండి. దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ. మనోవానం స్వామివారికి నమస్కారం చేసే విధంగా వరుడికి పాదరక్షణం చేసి నమస్కారం చేసి పాదాన్ని కింద పెట్టాలి. అలా పెట్టినట్లయితే తను ఒకేసారి సప్త గంగలలో ఏడు గంగల్లో స్నానం ఆచరించి భూ ప్రదక్షిణ చేసి వస్తే ఎలాంటి సత్ఫలితం వస్తుందో ఆ వధువు కూడా అలాంటి ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తున్నది. అందుకని వరుడికి ఎప్పుడైనా కూడా వధువు పాదాభివందనం చేయడం అనేది చాలా ఉత్తమోత్తమం. అలాగే ఇప్పుడు ముందుగా మన యొక్క కార్యక్రమంలో గణాధిపతి ఆరాధన. ఆ కలశం చెంబున్నటువంటి మామిడి కొమ్మలు తీసుకొని గణాధిపతి ఇలా బోర్లించి పట్టుకోండి. ఓం
అమృతం వై ప్రాణ అమృతమాపః
ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే.
శ్రీమహాగణాధిపతయే నమః.
అలాగే ఆ మామిడి కొమ్మలు కలశం చెంబులో వేసి అక్షతలు తీసుకొని ఒక ఐదు మార్లు గణాధిపతి పైన అక్షతలు వేసి నమస్కారం చేయండి.
యశరో భవ భవ శరాగురం
నమస్కారం చేయండి. అలాగే నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మ.
బ్రహ్మణస్పరః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పూర్ణమార్తగతి సింహాసనం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి.
స్వామి స్వామి వారి పైన స్వామి వారి పైన కాస్త నక్షత్రం వేసి నమస్కారం చేయండి. అలాగే కలశం చెంబులను మామిడాకు తీసుకొని ఒక మూడు మార్లు నీళ్లు స్వామివారికి చూపించి కింద వదిలేయండి. శ్రీ మహాగంగనాథ దేవతోభ్యో నమః.
హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి ఆర్ఘ్యం సమర్పయామి శుభాశూన్యం సమర్పయామి.
అలాగే ఆ మామిడాకుతో స్వామివారి పైన నీళ్లు చల్లుతూ ఉండండి. గణాధిపతి పైన నీళ్లు చల్లుతూ ఉండండి. ఎందుకంటే స్వామివారి స్నానం చేయించాలి. ఓం అలాగే మామిడాకులు కలశం చెంబులో పెట్టి కాస్త నక్షత్రం తీసుకొని, లేదా వస్త్రం చేసినట్లయితే వస్త్రాన్ని వేయండి స్వామివారికి. వస్త్రం లేనటువంటి వారు కాస్త నక్షత్రం తీసుకొని స్వామివారికి నక్షత్రం వేసి నమస్కారం చేయండి. అలాగే మళ్ళీ కొన్ని నక్షత్రం చేతిలో పట్టుకొని నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేరత్సాధం పురస్తాద్ మహాయజ్ఞగణాధిపతి దేవతోభ్యో నమః. అక్షింతలు వేసి నమస్కారం చేయండి. అలాగే చిటికెడు చిటికెడు పసుపు కుంకుమ వేయండి స్వామివారి పైన. అలాగే కాస్త నక్షత్రం చేతిలో పట్టుకుని నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతే నమః అని ధ్యానం చేస్తూ ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారి పైన వేస్తూ ఉండండి. శ్రీ మహాగణాధిపతి దేవతోభ్యో నమః. ఇది షోడశనామ పుష్ప పూజాం కరిష్యే. ఓం ఓం జగద్రక్షాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం నిరామయాయ నమః. ఇతి షోడశనామ పుష్ప పూజయాం సమర్పయామి. మహాగణాధిపతి దేవతోభ్యో నమః. అలాగే చేతిలో ఉన్న పుష్పాలన్నీ కూడా వేసి నమస్కారం చేయండి. అగరత్తులు తీసుకోండి ఆయన, అగరత్తులు తీసుకొని స్వామివారికి ధూపాన్ని చూపించండి. ఓం వనస్పత్యుర్భవ దివ్య నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం భూయోయం ప్రతిగృహ్యతాం.
ఓం వేదాదివర్ణ సంభూతం నాదరూపం నిరామయం అజ్ఞాన విరస్యార్కం ఘంటానాదం సమర్పయామి. అలాగే స్వామివారికి మంగళహారతిని చూపించండి. ఓం సాధ్యంద్రవర్తి సంయుక్తం హరినామయోజనం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్య తిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. మంగళహారతి చూపించిన తదుపరి కలశం చెంబులైనటువంటి మామిడాకులు తీసుకొని మంగళహారతి చుట్టూ నీళ్లు తిప్పి కింద వదిలేసి స్వామివారికి ఆ యొక్క దీపాన్ని చూపించి కళ్ళకద్దుకోండి. శ్రీ మహాగంగనాధిపతి దేవతోభ్యో నమః. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ధూపదీపానంతరం పుష్పాన్ని సమర్పయామి. అలాగే కాస్త శర్కర తీసుకొని స్వామివారి ముందు శర్కర ఓ అరటిపండు తీసుకొని ఆ యొక్క అరటిపండు పైన శర్కర వేసి ఒక ఐదు మార్లు నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమహాగంగాధిపతి దేవతోభ్యో నమః. అత సమయకాలే కదలీఫల శర్కరా నైవేద్యం సమర్పయామి. అలాగే స్వామివారికి నైవేద్యం మొదలు పెట్టాం కనుక ఒక ఐదు మార్లు ఇలా నివేదన చేయండి. ఇలా ఓం ప్రాణాయ స్వాహ, ఓం స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ధానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. అలాగే కలుషం చెంబులో మామిడాకు తీసుకొని ఒక ఐదు మార్లు స్వామివారికి నీళ్లు చూపించి కింద వదిలేయండి. శ్రీ మహాగంగనాథ దేవతోభ్యో నమః. నైవేద్యానంతరం మధ్యే మధ్యే పానీయాం సమర్పయామి. అమృతాపితామసి హస్తౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. అలాగే మీ వద్ద ఒక రూపాయి బిళ్ళ ఉన్నట్లయితే రూపాయి బిళ్ళ తర్వాత అక్షింతలు కలిపి పెట్టండి. రూపాయి బిళ్ళ లేని వాళ్ళు కాస్త అక్షింతలు స్వామివారి ముందర వేసి నమస్కారం చేయండి. ఓం భోగే ఫలైస కర్పూరైర్నాగవల్లే దళైరుతం ముక్తాచోణ సమాయక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
దక్షిణ ఫల సహిత తాంబూలం సమర్పయామి.
నీరాజనం.
అలాగే మంగళహారతిలో ఒక కర్పూరం బిళ్ళ వేసి స్వామివారికి కర్పూర హారతినివ్వండి. నాన్న కర్పూరాన్ని ఇవ్వండి. అందరు కూడా కర్పూరాలు ఉన్నాయా? ఆచార్య కర్పూరాలు ఇవ్వండి, కర్పూరాలు ఇవ్వండి అయ్యా. ఇదిగో కర్పూరాలు ఇవ్వండి అందరికీ. ఓం హిరణ్యపాత్రం మదోః దదాతి మదభ్యోనే సామేదే గదా బ్రాహ్మణోహరతే బభూవ సంకీర్ణాసూనానాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః.
శ్రీమహాగణాధిపతయే నమః.
అలాగే కర్పూరహార చుట్టూ కాసింది నీళ్లు తిప్పి కింద వదిలేసి ఓ పుష్పాన్ని కూడా కర్పూరహార చుట్టూ తిప్పి చక్కగా స్వామివారికి కర్పూరహారతి చూపించండి.
కర్పూరనీరాజనం సమర్పయామి.
పార్వతీపదే హర హర మహాదేవ హర.
శంభో శంకర.
శ్రీ మహాగంగాదేవతోభ్యో నమః. తర్వాత నమస్కారం చేయండి నాన్న. ఓం సుముఖస్సు జగద్రక్షో విరాడ్రూపో జగన్నాథః ప్రపంచకారకాధ్యక్షః సూర్యచంద్రాగ్నిలోచనః సర్వాభీష్టప్రదో లోకే సర్వకార్యాగ్రపూజితః విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా. శ్రీ మహాగణాధిపతి దేవతోభ్యో నమః. ధ్యానం సమర్పయామి. కాసిన్ని అక్షింతలు ఒక రెండు పుష్పాలు చేతులు పట్టుకొని చూపుడు వేలు వెనకాలకు మడిచి దోశ పట్టండి. ఇలా చూపుడు వేలు ఇలా పట్టి చక్కగా దోశలో అక్షింతలు పుష్పాలు వేసుకొని ఇలా పట్టుకోండి. ఓం ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం అస్తు సదాశివో. ఓం స్వామివారి పైన పుష్పాలు వేసి నమస్కారం చేయండి. అలాగే మళ్ళీ కొన్ని అక్షతలు పెట్టుకుని నమస్కారం చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ భవస్మరణ మాత్రేణ శుద్ధాస్మాస్మి మాహమయా. అందరూ కూడా అనండి. అన్యథా కలశంచములను మామిడి ఆకులతో నీళ్లు తీసుకొని ఇలా అక్షింతలు నీళ్లు కలిపి కింద వదిలేయండి. ఓం న్యూనం సంపూర్ణతాం సద్యో వందే శ్రీ మహాగణాధిప అనండి. అందరూ కూడా నమస్కారం చేయండి. అనన్నా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. నమస్కారం చేయండి. శ్రీ మహా గణాధిపతే నమః. ఓం అనయా ధ్యాన ఆవాహనాది షోడో భ్రువంతో
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
వరులందరూ కూడా మీ వద్ద ఉన్నటువంటి యజ్ఞోపవీతాన్ని తీసుకోండి. యజ్ఞోపవీత ధారణ చేసుకోవాలి. గణాధిపతి అనుగ్రహం కొరకై, ఆ యొక్క విశ్వకర్మ గాయత్రి, ఆ యొక్క గాయత్రి దేవి అనుగ్రహం కొరకై యజ్ఞోపవీతాన్ని వేసుకోవాలి. యజ్ఞోపవీతాన్ని తీసుకున్న ఆయన అందరూ కూడా చిటికన వేలుకు బొటన వేలుకు యజ్ఞోపవీతాన్ని వేసుకోండి. మొదటిగా వధువులందరూ కూడా యజ్ఞోపవీతానికి కాస్త నీళ్లు పెట్టి, ఉదకాన్ని పెట్టి కాస్త కుంకుమ తిలకధారణ చేయండి.
ఓం విశ్వకర్మ దశాం పదస్థలః పశాం పాదాత్మానపాదగ్నే నమః. ప్రజాపతే రుద్రో వరుణోऽగ్నిర్దశాం పదస్థలః పశాం పాదాత్మానపాదగ్నే నమః.
అని.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రీ విశ్వకర్మ.